హాయ్ అండి, welcome to our channel. ఇది మా ఫ్యామిలీ సండే Vlog అండి. మా మార్నింగ్ టిఫిన్ వచ్చి ఇడ్లీ అండ్ పెసరట్టు అండి. నాకు పిల్లలకైతే ఇడ్లీ వేసాను, మా హస్బెండ్కి అయితే పెసరట్లు వేసాను. మాకు పెసరట్లు అయితే దిగవండి. మాకు ఇడ్లీలోకి అయితే టమాటా కొత్తిమీర చట్నీ చేశానండి. మా వారికి అయితే చట్నీ అవసరం లేదండి, ఆనియన్స్ ఎక్కువ వేస్తే సరిపోతుంది. పెసరట్లోకి అలాగే తినేస్తారు. ఫస్ట్ పిల్లలకి మా హస్బెండ్కి పెట్టి తర్వాత నేను తింటానండి. చిన్న పాపకైతే తినిపిస్తాను. నేను తినిపిస్తుంటే నేనే తింటానని లాక్కుని తింటుంది చూడండి. టీవీ చూస్తూ తింటుంది బ్యాక్ సైడ్కి. చట్నీ పెట్టేసుకున్నట్టుందండి, మండిపోతున్నట్టుందా అంటుంది. ఇక్కడ షుగర్ కోసం కొట్టుకుంటున్నారండి మా వాళ్ళు. టిఫిన్ అయితే కంప్లీట్ చేసామండి. ఇంకా సండే కదా అని చెప్పేసి నైట్ నేను మెంతులు అయితే నానబెట్టానండి, పిల్లలకి హెయిర్ ప్యాక్ పెడదామని చెప్పేసి. వాటిని మిక్సీలో వేసుకుని కొన్ని కరివేపాకులు అయితే వేసానండి. మొత్తం మిక్సీ పట్టుకోవాలి మెత్తని పేస్ట్ లాగా. ఇది మెంతులు నానబెట్టిన వాటర్ అండి, ఇదే వేసి నేను మిక్సీ పట్టాను. పెరుగు కూడా యాడ్ చేసుకోవాలండి. మెంతులు హెయిర్కి మంచి పోషణ ఇస్తుందండి, ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగుంటుంది. కరివేపాకేమో హెయిర్ని నల్లగా ఉంచుతుంది, ప్లస్ బలంగా కూడా ఉంటుందండి. హెయిర్ ఒత్తుగా కూడా పెరుగుతుంది. వింటర్ సీజన్ కదా, హెయిర్ అనేది డ్రై అవుతుంది. సో దానికి మనం పెరుగు పెట్టుకుంటే హెయిర్ కూడా షైనీగా ఉంటుంది, బలంగా కూడా ఉంటుందండి. ఇలా ఫుల్గా అయితే అప్లై చేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత షాంపూతో హెడ్ బాత్ అయితే చేస్తానండి. హెడ్ బాత్ చేయించిన తర్వాత హెయిర్ అయితే ఇలా ఉందండి. ఓపిక ఉంటే వీక్లీ 2 టైమ్స్ పెట్టుకోవచ్చండి. మనకి కుదరదు అనుకుంటే వీక్లీ వన్స్ అయినా పెట్టుకుంటే పిల్లల హెయిర్ అనేది బాగుంటుందండి. ఇంకా వంట స్టార్ట్ చేశానండి. రైస్ అయితే ఉడుకుతుంది. పసుపు ఉప్పు వేసి బాగా కడిగి పక్కన పెట్టానండి. ఇంకా వీటిని ఉడికించేసుకున్నాను కూడా. ఇక్కడ నేను రొయ్యలు అయితే ఉడికించుకుంటున్నానండి. ఉడికిన రొయ్యల్ని వేరే ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ వాటర్ని కూడా వంపేసుకోవాలండి, లేదంటే కర్రీలో వేస్తే స్మెల్ వస్తుంది, నీ స్మెల్ కింద. ఉత్తి రొయ్యలు కర్రీ కాకుండా బీరకాయతో కర్రీ అయితే చేస్తున్నానండి ఇక్కడ నేను. ఆయిల్ హీట్ అయిందండి. సో ఆనియన్స్ వేసి కొంచెం సాల్ట్ అయితే వేసానండి, తొందరగా మగ్గుతాయని చెప్పేసి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత రొయ్యలు అయితే వేసానండి. రొయ్యలు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. ఇంకా పసుపు కారం కూడా వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకుని కర్రీని బాగా ఉడకనివ్వాలి. కర్రీ కొంచెం దగ్గరికి ఉడికిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇంకా మసాలా కూడా వేసుకుని కర్రీ దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. కర్రీ అయితే ఉడికిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
మా సహస్ర అయితే పడుకుందండి. ముందు పిల్లలకైతే తినిపించేస్తున్నానండి. వీళ్ళు తినేసాక మేము కూడా తినేసామండి. లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత రెడీ అయ్యి మా పెద్ద పాప స్కూల్ షూ అయితే విరిగిపోయాయండి. సరే షూ తీసుకుందాం అని చెప్పేసి బయటకైతే వెళ్ళామండి. షూ తీసుకుని వచ్చేటప్పుడు క్షత్రియ ఫుడ్స్ అని కొత్తగా పెట్టారండి, భీమవరం రాజుగారి రుచులని. సరే టేస్ట్ ఎలా ఉందో ట్రై చేద్దామని చెప్పేసి ఒక చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చారండి. అది 160 రూపీస్ అండి కాస్ట్ వచ్చి. అది తీసుకుని ఇంటికైతే వచ్చామండి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం రైస్ అయితే పెట్టానండి. అది ఇది కొంచెం అడ్జస్ట్ అవుదాం అని చెప్పేసి. ఆ పార్సల్ ఇచ్చేలోపు అయితే మా వాళ్ళు ఇక్కడైతే తెగ ఆడుకున్నారండి. టేస్ట్ అయితే బాగుందండి, నాకు నచ్చింది. పిల్లలు కూడా తిన్నారండి ఇష్టంగా. అంత స్పైసీగా ఏం లేదు, బాగుంది. మా సండే అయితే ఇలా గడిచిందండి. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.